Hi అందరికీ, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈసారి సంక్రాంతి మాకెంతో స్పెషల్, ఎందుకంటే మా బుజ్జి బేబీకి మొదటి సంక్రాంతి కాబట్టి. మా పేరెంట్స్ లేకపోయినా ఇంట్లో పనులు మేనేజ్ చేస్తూ ఈ సంక్రాంతి ఎలా జరుపుకున్నామో ఈ వీడియోలో చూసేయండి. Let's get into the video.
నిన్న మా బేబీకి వ్యాక్సిన్ వేశారు. నైట్ అంతా జ్వరం అండ్ చాలా ఫస్సీగా ఉంది. బేబీ నీరసంగా ఉందని పండుగ మానేద్దాం అనుకున్నా, but this is our first baby's Sankranti.
ఉంది.
ఈ మూమెంట్స్ మళ్ళీ రావు కదా, అందుకే ఓపిక తెచ్చుకొని సెలబ్రేట్ చేసుకుని బట్టలు వేశాను.
తనకు
తర్వాత తనకి కేర్ఫుల్గా రెడీ చేశాను అనమాట. See, my little hero is ready. ఎక్కువ హడావిడి లేకుండా ఇంట్లోనే చిన్న పూజ చేసుకున్నాం. డెలివరీ అయిన తర్వాత నేను ఇప్పుడే శారీ కట్టుకోవడం, ఒక్క బ్లౌజ్ కూడా సరిపోలేదు.
నాకు
సో నా దగ్గర ఒక టాప్ ఉంది, దాంతో నా శారీని పేరప్ చేసా.
మీరు
కూడా ఎలాగైనా చేస్తే please let me know in the comments. తర్వాత మేము రెడీ అయిపోయి బేబీకి హారతి అండ్ దిష్టి తీసేసాను.
సో ఈ ఇయర్ మరి భోగి
భోగిపళ్ళు వేయలేదు, సో నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేద్దాం. తర్వాత మా ఫ్రెండ్స్కి డిన్నర్కి ఇన్వైట్ చేసాం. సో మేమందరం అలా కలిసి ఎంజాయ్ చేసాం.
ఈ సంక్రాంతికి
సంక్రాంతికి నేను ఏమేమి వంటలు చేశానో ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నా. ఉన్న మా పండగ బాగానే జరిగింది. సో మీ సపోర్ట్ అండ్ బ్లెస్సింగ్స్ మా బేబీకి ఉంటాయని ఆశిస్తున్నాను. వన్స్ అగైన్ అందరికీ happy Sankranti. Like the video and subscribe to my channel.
Until.
Then stay fit, stay happy. Bye.